అంటే తమిళనాడులో పెద్ద కొడుకుని పక్కన పెట్టి చిన్న కొడుక్కే ఇచ్చారు సీటు.
హ్మ్.
పళని అక్కడ అళంగ అళగిరి పెద్ద కొడుకు.
హ్మ్. హ్మ్.
కానీ పార్టీ నడిపించగలిగిన శక్తి, ప్రభుత్వాన్ని నడిపించగలిగిన శక్తి స్టాలిన్కు ఉందని అతనికి ఇచ్చాడు వాళ్ళ నాన్న.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సరే ఇప్పుడు అట్లాంటి కుటుంబ సంబంధం కాదనుకోండి ఇక్కడ, బట్ ఆ విధమైనటువంటి ఒక రకంగా పవన్ కళ్యాణ్ యాక్సెప్టెడ్ లోకేష్.
అవును. అదే. అవును. హ్మ్.
ఎందుకంటే పదే పదే లోకేష్ని ప్రశంసిస్తూ కూడా ట్వీట్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. అలాగే కలిసినప్పుడు కూడా ఇద్దరు అపారంగా ప్రేమగా ఉంటున్నారు.
హ్మ్.
ఈవెన్ మొన్న ఆ బస్సు టిక్కెట్లకు సంబంధించి కూడా టికెట్ సరే వెటకారం చేసేవాళ్ళు ఉంటారు, ఎమ్మెల్యేలకి టికెట్లు ఉండవు బస్సుల్లో, సరే వాళ్ళు ఏదో ప్రొజెక్షన్ కోసం చేసి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
అవునవును. హ్మ్. అవునవును. హ్మ్.
కానీ వాళ్ళిద్దరి మధ్యన ఆ డీసెన్సీ, ఆ స్నేహపూర్వక వాతావరణం సరదాగా అనిపించింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈవెన్ లోకేష్ కూడా ఎలా భేషజాలకి పోవట్లా, అహంకారానికి పోవట్లా, అణుకుగా ఉంటున్నాడు, అందరినీ కలుపుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు, సంస్కారయుతంగా ఉంటున్నాడు.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఢిల్లీలో కూడా దానికి సర్టిఫికెట్ ఇచ్చేసినట్టుగా అనిపిస్తోంది ఈ ఇష్యూస్ చూస్తే.
హ్మ్. అంటే లైన్ క్లియర్ అయిపోయింది ఢిల్లీ నుంచి అయితే.
అంతే దాదాపుగా.
సార్ కానీ సాధారణంగా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మన్మోహన్ సింగ్ తర్వాత రాహుల్ గాంధీని యాక్సెప్ట్ చేయలేదు ప్రజలు, తర్వాత మిత్రపక్షాలు కూడా యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. మొన్న కూడా ఐఎన్డిఏ కూటమి పెట్టిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో రేపొద్దున్న ఓకే ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే ప్రజల యాక్సెప్టెన్సీతో సంబంధం ఉంటుందా లేదా, అది ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుందా లేదన్నది ఒకటి. అలాగే వీళ్ళు కూడా ఒక కూటమిగానే ఉన్నారు, ఓకే భారతీయ జనతా పార్టీ ఓకే చేయొచ్చు, మిత్రపక్షాల్లో ఏమన్నా విభేదాలు వస్తాయా, ఆ జాగ్రత్తలు ఏమన్నా తీసుకుంటున్నారా, అందుకే తొందరపడి ప్రకటన చేయడానికి కాస్తంత ఏమన్నా ఆలోచిస్తున్నారా?
అంటే మీకు ఇక్కడ ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే రెండు వేల తొమ్మిది.